Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి గిత్త బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తను సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి దగ్గర రెండు జతలు ఉన్నాయండి. పెద్ద జతలో సామ్రాట్ గిత్తను అక్షరాల ముప్పై మూడు లక్షల పదివేలకైతే అమ్మడం జరిగింది. ఆ యొక్క గిత్తను కొనుగోలు చేసిన వారు మోహన్ బాబు గారు, హైదరాబాదు, తెలంగాణ తెలంగాణ వారు కొనుగోలు చేయడం అయితే జరిగింది. ముప్పై మూడు లక్షల పదివేల రూపాయలండి. దిగిన న్యూ కేటగిరీ విభాగంలో మూడు పందాల్లో ఈ జత మీద మూడు ఫస్ట్ పందాలే కొట్టాయండి. మూడు చోట్ల దిగాయి, మూడు చోట్ల ఫస్ట్ పందాలే కొట్టాయి. అటువంటి గిత్త గిత్తను సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి అన్న గారు అక్షరాల ముప్పై మూడు లక్షల పదివేలకైతే అమ్మడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత జత అయినటువంటి లెఫ్ట్ సైడ్ గిత్తను, సామ్రాట్ గిత్తను అమ్మడం అయితే జరిగింది ముప్పై మూడు లక్షల పదివేలకైతే. ఈ యొక్క గిత్త రోహన్ బాబు గారికి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టాలని అలాగే మన ఛానల్ నుండి కూడా కోరుకుంటున్నామండి. ఈ యొక్క గిత్త ఎక్కడ ఉన్నా మంచి ప్రదర్శన కనబరిచి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.